Hi, welcome back to my channel. చాలా రోజులు అయింది కదా గ్యాప్ తీసుకొని. సో నేను ఊరు వెళ్ళాను అనమాట. సో అందుకే ఈ 4 డేస్ వీడియోస్ ఏం చేయలేదు. సో మ్యాటర్ ఏంటి అంటే Immueal స్ట్రాటజీ నాకు కొంచెం ఎందుకు కన్నింగ్గా అనిపిస్తున్నాడు. ఒకరోజు భరణి గారు కను ఇమాన్యుయల్కి ఒకటి కన్వర్జేషన్ జరిగింది. అప్పుడు ఏంటి అంటే భరణి గారు చెప్తాను, నువ్వు ఎవరితో ఈ విషయం షేర్ చేసుకోవద్దు అని ప్రామిస్ చేసుకొని ఈ విషయం చెప్తారనమాట. ఏంటి అంటే నువ్వు నేను టాప్ 1, 2లో ఉంటామంట, తనూజ అయితే 3 పొజిషన్లో ఉండొచ్చు, ఇంకా ఇలా అని చెప్తున్నాను. ఇంకా సంజనా గారు కూడా ఉంటారేమో, అదే కాకుండా కళ్యాణ్ అని ఇట్లా చెప్పుకుంటారు, కళ్యాణ్ కూడా ఉండొచ్చు అన్నట్లు అనుకుంటారు. ఇమాన్యుయల్ కూడా అంటారనమాట, కళ్యాణ్ కూడా ఉంటాడు అని అది చెప్తారు. సో అప్పటి నుంచి ఏం చేశారు, ఆ ప్లాన్ జరిగిన దగ్గర నుంచి ఇక ఇమాన్యుయల్ ఇక ఆయన మైండ్లో పడిపోయింది, టఫ్ ఎలాగో వీళ్ళు ఉంటే నాకు ఫైనల్లో ఇబ్బంది అవుతుంది, నాకు కాంపిటీషన్గా వస్తారు అనే ఇంటెన్షన్తోనే ఆ రోజు భరణి గారు వెళ్ళిపోయేటప్పుడు పౌరస్త్ర ఉపయోగిస్తావా అంటే ఉపయోగించలేదు తనకి. ఎందుకంటే తను ఒక స్ట్రాంగ్గా ఉంటారని తెలిసింది. అలాగే ఏంటి అంటే టాప్ 1, టాప్ 5లో తను ఉంటారని ఇంకా తనకి ఈజీగా అర్థమైపోయింది. ఈజీగా అర్థమైపోయి ఇంకా మనకెందుకు టాప్ 5లో మనకి ఇబ్బంది ఎందుకు, ముందే చేస్తే పోతుంది. కానీ ఆ రోజున్న రాముని సేవ్ చేసి భరణి గారిని సేవ్ చేయలేదన్నమాట. సో అది ఇంకోటి ఏంటి, దాని తర్వాత మళ్ళీ భరణి గారు అయిపోయారు. తర్వాత తనూజ, కళ్యాణ్ వీళ్ళు ఉంటారు అనుకున్నారు కాబట్టి సో ఏం చేశారంటే అక్కడ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, అందుకనే మన నామినేషన్స్ ప్రాసెస్ వచ్చినప్పుడు కళ్యాణ్ అడిగానమాట, నేను తనూజాని నామినేట్ చేస్తాను, నాకు ఇవ్వు ఆ స్లిప్ అని అడిగినప్పుడు సో తను ఇస్తారనమాట. ఎవరైతే తనూజాని నామినేట్ చేస్తారన్నారో వాళ్ళకి ఇచ్చేసాడు. ఎందుకంటే తను టాప్ 5లో ఉంటుంది అని తెలిసింది, తను కూడా ఏదో ఒక విధంగా పంపించేసేయాలి, తన గురించి ఏదో ఒకటి చెప్పాలి, తను సేఫ్ గేమ్ ఆడుతుందని ప్రజలకు చెప్పాలి అన్నట్టు ఆ ఇంటెన్షన్లో తను ఆల్రెడీ ఎప్పుడో గేమ్ స్టార్ట్ చేశాడు కాబట్టి సో తను కూడా ఇంకా తనకి స్ట్రాంగ్ అన్న వాళ్ళని తీసేస్తూ ఉండాలి కదా, నాకు ఫైనల్కి ఇబ్బంది రాకూడదు, ఫైనల్లో నేనే ఉండాలి, నేనే విన్ అవ్వాలి అని. సో ఆ ఇంటెన్షన్తో తనూజ నామినేట్ చేయాలనుకున్నారు. అదే కాకుండా కళ్యాణ్కి వీళ్ళిద్దరి మధ్య కొంచెం గ్యాప్ వస్తుంది. అప్పటి నుంచి కళ్యాణ్ ఎప్పుడైతే తన మీద ఒక పాయింట్ పెట్టి నామినేట్ చేయాలనుకున్నారో అప్పటి నుంచి వాళ్ళిద్దరు తనూజ గురించి మాట్లాడుకోవడం కొంచెం ఇంకా వీళ్ళిద్దరు క్లోజ్ అయ్యారు, తనూజాను కళ్యాణ్ దూరం అయిపోయారు. సో Immueal ప్లాన్ అయితే ఇది. నెక్స్ట్ ఏంటి, ఇంకా టాప్ 5 ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్గా పెట్టుకొని ఇప్పుడు వాళ్ళ గురించి పక్కన వాళ్ళతో